హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వ్లాగ్ అయితే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. టైం అయితే నైన్ థర్టీ అవుతుందండి. నా పని అంతా ఎయిట్ ట్వంటీ కల్లా కంప్లీట్ అయిపోయింది. ఇంకే పనులు లేవనమాట. కాసేపు అలా కూర్చుని అలా ఉన్నాను. ఇంక ఇప్పుడైతే ఇంకోండి టిఫిన్ వేసుకున్నాను. మినపట్లు అదే చిన్నది తెప్పించుకున్నాను కదా ఊతప్పం ప్యాను, దాంట్లో అయితే వేసాను అనమాట టిఫిన్లు. ఈరోజు మను అయితే టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఈరోజు ఎగ్జామ్ ఉంది కదా మనుకి, వెళ్ళింది. షానుకేమో ఈరోజు స్కూల్ సెలవండి. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇక మా వారికి అయితే లంచ్ బాక్స్ పెట్టాలి. మా వారికి కూర కింద అయితే నేను వంకాయ టమాటా కూర వండానండి. అన్నం కూడా వండేశాను. నైట్ చేసిన బెండకాయ ఫ్రై అయితే మిగిలిపోయిందండి. ఇది ఇప్పుడు నేను మధ్యాహ్నం లంచ్లోకి తినేస్తాను. సో ఇంట్లో పనులు అయితే ఎప్పుడో కంప్లీట్ అయిపోయినాయండి. వాకింగ్కి వెళ్దాం అనుకున్నాను కానీ నాకు ఎందుకు ఈరోజు వెళ్ళాలనిపించలేదు. సో వాకింగ్కి అయితే మానేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఇంకోండి నేనైతే టిఫిన్ చేసేస్తాను. ఈ మినపట్లు నాలుగు మినపట్లు వేసుకున్నాను. సో నేను టిఫిన్ తిన్నాక వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తానండి. టైం అయితే టెన్ ఓ క్లాక్ అవుతుందండి. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు లంచ్ బాక్స్ తీసుకుని. మాకు ఇంటి దగ్గర బాదం చెట్టు ఉంది. చాలా బాదం కాయలు రాలుతున్నాయి అనమాట. పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి ఇవి కొట్టమ్మా కొట్టమ్మా అని. అయితే ఏమో అదేమో ఫస్ట్ ఫ్లోర్ కదా, ఈ సౌండ్స్కి కింద తిడతారేమో అనేసి నేను కొట్టట్లేదు. కానీ ఇవి నాకు చూస్తే చాలా నచ్చినాయి. నాకు ఇవి తినడం కూడా చాలా ఇష్టం. ఈ పై తొక్క చాలా బాగుంటుందండి, అందుకని తెచ్చుకున్నాను కొడదామనేసి. ఇప్పుడు ఈరోజు పని పొద్దున్నే అయిపోయింది, కానీ నాకు చాలా బద్ధకంగా ఉంది, ఏ పని చేయలేదు. ఎడిటింగ్ చేయాలి, ఎడిటింగ్ కూడా చేయట్లేదు ఈరోజు నేను. సో షానుమనికి కొట్టేసి, అంటే మా మను లేదు వస్తుంది, ఈ లోపల కొట్టేసి ఉంచుతాను నేను. తర్వాత ఇంకా ఇల్లు శుభ్రం చేసేసి ఎడిటింగ్ చేసుకోవాలి. కనిపిస్తుంది ఫోటో?
ఉమ్. ఉమ్.
కనిపిస్తుందా?
ఆ.
ఇప్పుడు ఇది తెస్తాను నన్ను, ఇది కనిపిస్తుందో లేదో చెప్పు. కనిపిస్తుందా? బాగా కనిపించిందా?
ఉమ్.
ఇప్పుడు మొత్తం అన్నీ కొట్టేశానండి. మొత్తము ఒక ఇవైతే పదే ఉన్నాయి. మొత్తం ఒక పదిహేను కాయల వరకు కొట్టాను. అయితే ఇందులో అయితే చిరిగిపోయినాయి అనేసి నేను మా షాను కొడుతూ కొడుతూనే మధ్యలో తినేసామన్నమాట. అరగంట పట్టిందండి కొట్టడానికి. ఇదిగోండి అంత తుక్కు వచ్చిందనమాట. ఈ తుక్కు ఎవరికైనా గార్డెన్ ఉంటే అందులో వేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ మాకు కుండీలో చిన్న చిన్నవి కదా, అవే నిండిపోయినాయి అనమాట. ఇంకోండి ఇవి ఇప్పుడు మా మను వచ్చిన తర్వాత ఈ పిల్లలకి ఇస్తాను. ఎందుకంటే మళ్ళీ మా మను తినేటప్పుడు మా షాను చూస్తూ ఉంటుంది కదా.
పదిహేను కాయలు కొట్టానండి, అరగంట పట్టేసింది, చాలా టైం పట్టేసింది. సో ఇంక ఇది క్లీన్ చేసేసుకుని ఇంకో ఒకసారి ఇల్లు అయితే శుభ్రం చేసేస్తానండి.
ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేయాలండి. ఇల్లు క్లీన్ చేయడానికి ముందు ఎక్కడ వస్తువులు అక్కడైతే సర్దుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో వేయాల్సినవి బట్టలు కొన్ని ఉన్నాయి. సో వీటిని అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. చాలామంది ఇలా కామెంట్స్ పెడుతున్నారు, అక్క నువ్వు వేసుకునే ప్యాంట్లు ఏంటి అలా ఉన్నాయి అంటున్నారండి. నేను మీకు మొన్న షానుకి మనుకి బట్టలు కొన్నప్పుడు నేను చెప్పాను కదండి, కేఎల్ఎం షాపింగ్ మాల్కి వెళ్ళాను, అక్కడ త్రిబుల్ ఫైవ్కి త్రీ ప్లాజోస్ వస్తున్నాయి అనేసి తీసుకున్నాను అని చెప్పాను కదా. సో నాకు ఏంటంటే లెగ్గింగ్స్ వేసుకుంటే నాకు కింద కూర్చుని ఏమన్నా షూటింగ్ చేస్తున్నప్పుడు అవి ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఈ ప్లాజోస్ అయితే నాకు చాలా ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది. ఇంకా నైట్ పడుకునేటప్పుడు నేను డ్రెస్ తీసేసి టీషర్ట్ కూడా వేసేసుకుంటున్నాను దానిపైన, అది అలా ఈజీగా ఉంటుందనేసి నేను ఎక్కువగా ప్లాజోస్నే వేస్తున్నానండి. లేదా పటియాలా టైప్ ఉంటాయి కదా కొన్ని ప్యాంట్లు, అవి యూజ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే కేఎల్ఎంలో కొన్న ఇవి అయితే వాడేస్తున్నాను బాగానే. కాకపోతే అస్సలు క్వాలిటీ లేవండి. నేను ఫస్ట్ టైం వేసి వేయంగానే అవి చిరిగిపోయిందనమాట. చిరిగిపోయినాయి కదా అనేసి నేను నర్సాపురం తీసుకెళ్ళి మళ్ళీ దాంట్ని డబుల్ స్టిచ్ చేయించాను. డబుల్ స్టిచ్ చేయించి ఒక రోజు కూడా వేసుకోలేదండి, మళ్ళీ చిరిగిపోవడం స్టార్ట్ అయిపోయినాయి. అస్సలు క్వాలిటీ లేవు. కేఎల్ఎంకి వెళ్ళినప్పుడు ఎవరైనా ప్లాజోస్ని తీసుకుంటారేమో అనేసి ముందే చెప్తున్నాను. త్రిబుల్ ఫైవ్కి వచ్చే ప్లాజోస్ అయితే ఏం బాగాలేదండి. దీనికన్నా ఎజియోలో బుక్ చేసుకుంటే బెస్ట్, అవి మంచి క్వాలిటీగా కూడా ఉంటాయి. ఇంకేం చేస్తాను, కొన్నాను కదా అనేసి వాడేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ డ్రెస్ మీదకి వేసుకున్న ఈ ప్యాంట్ కూడా నేను కేఎల్ఎంలోనే తీసుకున్నానండి. ఇది బాగానే ఉంది. సేమ్ ఇలాంటిది నేను ఒకటి డిమార్ట్లో తీసుకున్నాను. అది ఏమైందంటే అసలు అది వేసుకుంటే నేను కింద కూర్చోలేకపోతున్నాను అనమాట. కాలు థైస్ అంత గట్టిగా పట్టేస్తున్నాయి. ఆ ప్యాంట్ అనవసరంగా త్రీ హండ్రెడ్ తీసాను, వేస్ట్ అయిపోయింది అనిపించింది. ఇక నెక్స్ట్ అయితే ఇల్లు శుభ్రం చేసేసుకుని ఎడిటింగ్ అయితే చేసుకున్నానండి. తర్వాత ట్వెల్వ్ థర్టీకి మనుని స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసాను. వచ్చి రాగానే బాదం గుళ్ళు చూపించాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి చక్కగా తింటున్నారు. నాకు కూడా తినమనేసి ఒక్కొక్కటి అయితే ఇచ్చారన్నమాట. నేను కూడా అవి తినేసాను. ఇంకా షానుకి మనుకి లంచ్ అయితే తినిపించాలి. పిల్లలిద్దరికీ అన్నాలు తినిపించేసి నేనైతే ఇంకా మిగతా పనులు చేసుకోవాలి. పిల్లలిద్దరికీ అన్నం తినిపించడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. వాళ్ళు తిన్నాక నేను కూడా తినేసాను. తర్వాత మనుకేమో కొద్దిసేపు పోనీ క్లాస్ అయితే జరిగిందనమాట. ఇంకా మనుకి షానుకి ఆ క్లాస్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరినీ పడుకోబెట్టేశానండి. మళ్ళీ ఎండలో కిందకి అవి వెళ్ళిపోయి ఆటలాడేస్తున్నారు. కొంచెం ఆఫ్టర్నూన్స్ పడుకుంటే వాళ్ళకి కూడా బాగుంటుంది కదా. ఎండ దెబ్బ అంటారు దాన్ని, ఏమంటారు, వడదెబ్బ, వడదెబ్బ లాంటివి అవి తగలకుండా ఉంటుంది అనేసి నేను కాసేపు పడుకోబెట్టాను అనమాట. అయితే ఈ పిల్లలిద్దరినీ పడుకోబెట్టడానికి ఖచ్చితంగా నేను ఉండాలంటారండి. సో ఇంకా వాళ్ళని పడుకోబెడుతూ పడుకోబెడుతూ నాకు అసలు వన్ అవర్ నిద్ర పట్టేసిందండి. టూ థర్టీ నుంచి త్రీ ఫార్టీ వరకు పడుకున్నాను. ఇంకా లెగిసాను అనమాట. ఇంకా గిన్నెలు తోమలేదు, ప్లస్ బట్టలు వాషింగ్ మిషన్లో వేసాను కదా, అవి ఒకటి ఆరేయాలి. అందుకని అందుకే ఇంకా పిల్లలు పడుకున్నారు. నేనైతే లెగిసి వంటగదిలోకి వచ్చి ఈ బట్టలు అయితే గిన్నెలు అయితే తోముతున్నాను. ఈ గిన్నెలు తోమడం అయిన తర్వాత ఇంకా ఒక్కొక్క పని అయితే చేసుకోవాలన్నమాట. ఈ గిన్నెలు ఇవన్నిటిని నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత నుంచి క్లీన్ చేయలేదండి. సో ఇప్పుడు వరుస పెట్టి అన్నిటిని కడుక్కుంటూ వస్తున్నాను. ఈ రోజైతే నేను చిన్న వ్లాగ్నే షూట్ చేశానండి. ఇంట్లో చేయాల్సిన ఏమైనా ఎక్కువ పనులు ఉంటే మనకి కొంచెం పెద్ద వ్లాగ్ వస్తుంది. పెద్దగా ఏం పనులు అయితే చేయలేదు. నిజానికి ఈరోజు నేను అలమర అవి సర్దుదాము, పిల్లల బుక్స్ కొన్ని డీక్లటర్ చేయాల్సినవి ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు షానుకి ఫస్ట్ క్లాస్ అయిపోయింది, మనుకి యూకేజీ అయిపోయింది కదండి. So Shanu old text books ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి స్కూల్లో సబ్మిట్ చేయమన్నారు. అలా సబ్మిట్ చేస్తే నెక్స్ట్ ఇయర్ జాయిన్ అయ్యే పిల్లలు కొనుక్కోక్కర్లేకుండా ఉంటుంది, అవి వాళ్ళకి ఇస్తాము. అలాగే సెకండ్ క్లాస్ పిల్లలవి మీకు ఇస్తాము అనేసి అన్నారన్నమాట. అయితే మా వారైతే షానుకి కొత్తవి బుక్స్ కొనేశారండి, టెక్స్ట్ బుక్స్. అంటే ఇంట్లో హాలిడేస్లో చదువుకుంటా ఉంటుంది అనేసి కొనేశారు. కానీ ఇంకా షాను ఇవి బుక్స్ ఉన్నాయి కదా, టెక్స్ట్ బుక్స్ పెద్దగా ఏమీ యూజ్ చేయలేదనమాట. వాళ్ళకన్నీ నోట్ బుక్స్లోనే చేయించారు. సరే అవి ఇస్తే ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అనేసి అనుకుంటున్నాను. సో త్వర త్వరగా అవన్నీ డీక్లటర్ చేశానంటే స్కూల్కి పంపాల్సిన బుక్స్ స్కూల్కి పంపించేద్దాము అనుకున్నాను. కానీ ఏంటో అసలు నాకు కొంచెము ఇప్పుడు నాకు పీరియడ్ టైం అనమాట, చాలా Mood swings కింద ఉంటుందండి. అప్పుడే బాధ, అప్పుడే కోపము ఇలా ఉంటుందన్నమాట. మీలో ఎవరికైనా ఇలాగా పీరియడ్కి ముందు ఇలా Mood swings వస్తాయేమో చెప్పండి. నాకైతే చాలా Mood swings, ఎంత డిస్టర్బ్డ్గా ఉందో నేను చెప్పలేనండి. ఆ డిస్టర్బెన్స్లో నేను ఏ పని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా అనుకున్నాను ఈరోజు ఇంక మళ్ళీ ఉగాది వచ్చేస్తుంది కదా, ఆ అలమారిని క్లీన్ చేసేద్దాము, I mean పిల్లల బుక్స్ అన్నిటిని డీక్లటర్ చేసేద్దాము. తర్వాత బట్టల అలమారి ఉంది, బట్టల అలమారిలో కూడా కొన్ని యూజ్ చేయనివి ఏమన్నా పిల్లలవి ఉంటాయి కదా, అలాంటివన్నీ తీసేద్దాము. మాకు రోజు విడిచి రోజు అనాథాశ్రమం బండి వస్తుందండి, వాళ్ళకి ఇచ్చేద్దాము అనేసి అనుకున్నాను. బట్ అసలు ఏ పని చేయలేదండి. బేసిక్గా డైలీ ఏ పనులు అయితే కంప్లీట్ చేయాలో అవి మాత్రమే కంప్లీట్ చేసుకున్నాను, కానీ క్లీనింగ్ అయితే ఏం పెట్టుకోలేదన్నమాట. పని చెయ్యాలి, రేపు ఎప్పుడో ఆ పనులు అయితే చేద్దామనేసి అనుకుంటున్నాను. సో ఏమో మరి ప్రతి పీరియడ్లో నేను అబ్జర్వ్ చేస్తానండి. పీరియడ్ ఇంకా వన్ ఆర్ టూ డేస్లో వస్తుంది అనగా ఎంత Mood swings అంటే ఇంకా ఇవి నేను నా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక ఏడుపు కూడా వస్తుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ డేకి ఏంటో తెలీదు, అంత అయిపోయిన తర్వాత ఫుల్ హ్యాపీనెస్ వచ్చేస్తుంది. ఇదేంటి Mood swings నాకు అసలు అర్థం కావట్లేదు. మీలో ఎవరికైనా ఇలాంటి Mood swings వస్తాయా బిఫోర్ పిఎంఎస్ అన్నది కామెంట్ అయితే చేయండి. ఇంకా నేనైతే గిన్నెలు తోమేసిన తర్వాత ఇంకా బట్టలు ఉన్నాయి కదండి ఇందాక వాషింగ్ మిషన్లో వేసినవి, అవి అయితే ఆరేస్తున్నాను. అయితే ఎప్పుడో అయిపోయింది అనమాట వాషింగ్ మిషన్. అయితే మాకు ఇప్పుడు సమ్మర్ కదండి, ఈ బాల్కనీ బాగా ఎండతో నిండిపోతుంది, మరీ అంత ఎండలో వేస్తే బట్టలు పాడైపోతాయి అనేసి సాయంత్రం అయ్యాక వేస్తున్నాను.
టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి. గిన్నెలు తోమేశాను, తర్వాత బట్టలు ఆరేసేసాను. ఇంకొకసారి అయితే ఫ్లోర్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకోండి ఫ్లోర్ కూడా నీట్గా అయిపోయింది. షాను మను పడుకున్నారు కదా, జస్ట్ ఇప్పుడే నిద్ర లేపాను. వాళ్ళిద్దరిని ఇప్పుడు రెడీ చేసేసి నేను క్రికెట్ గ్రౌండ్కి అయితే తీసుకువెళ్ళాలి.
దమ్మచ్చు లేగుమ్మా, ఎలా ఉంది? నొప్పి తగ్గిందా? తగ్గిందా? వస్తావా నువ్వు? పద దయ్యేసుకుతాను షాన్వి.
క్రికెట్ గ్రౌండ్ నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇదిగోండి బియ్యం కడుగు పెట్టినాను అన్నానికి. నెక్స్ట్ అయితే పిల్లలకి స్నానాలు చేపించేసి నేను కూడా స్నానం చేసేస్తాను. ఇంకోటి నా నెక్లెస్ బాగుందా? ఇది మా షాను మను నా కోసం చేశారండి. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. దారం ఇమ్మన్నారు, దారం ఇచ్చాను. ఈ పూసలు నా బ్యాగ్లో దొరికినాయి అంట. సో ఈ వీటితో నాకు ఇలా చైన్ చేశారు. చాలా బాగుంది కదండి, నాకైతే చాలా నచ్చింది. మా షాను మను నా కోసం ఎన్ని గిఫ్ట్లు చేస్తారో తెలుసండి. I love you mummy, I love you mom అని ఎన్ని చేస్తారో నాకు. ఈ చైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. Thank you Shanu.
Welcome mummy.
Thank you మన తల్లి.
నేను అక్కకి గిఫ్ట్ కింద ఇచ్చాను, అక్క చేసింది.
చేసిందా? కానీ చాలా బాగా చేశారమ్మా, thank you.
You are welcome.
Time అయితే ఎయిట్ ఓ క్లాక్ అవుతుందండి. పిల్లలిద్దరికీ స్నానాలు చేయడం కంప్లీట్ అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. సో ఇంకా మార్నింగ్ అయితే నేను వంకాయ కూర వండాను కదండి. వంకాయ కూర కొంచెమే ఉంది శ్రీవారు, బయట నుంచి ఏమైనా కూర తీసుకురండి అంటే గెస్ట్ చేయని మా ఆయన ఏం కూర తీసుకొచ్చారు? మళ్ళీ పప్పే. మళ్ళీ రేపు ఫ్రైడే కదా, మళ్ళీ రేపు పప్పే. సాటర్డే కదా పప్పు ఉండే. ఇంకా ప్రతిరోజు మా ఆయన పప్పే అంటారండి. ఇప్పుడు కూడా మళ్ళీ పప్పే తీసుకొచ్చారు. పోనీ బయట నుంచి తెచ్చుకుంటున్నాం కదా, రేపు పప్పే ఎల్లుండి పప్పే ఉంటుందని కొంచెం వేరే ఏమైనా మంచి కూర తెచ్చుకోవచ్చు కదండి. మళ్ళీ పప్పే తీసుకొచ్చారు. ఏంటో ఈ పప్పు గోల మా ఇంట్లో. ఇదిగోండి పప్పు తీసుకుని వచ్చారు. సో ఇంకా మేమైతే డిన్నర్ చేసేసి ఇంకా పిల్లల్ని అయితే చదివిస్తానండి. డిన్నర్ చేసాక మీతో మళ్ళీ మాట్లాడతా.
ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత మూవీ చూద్దాము అనుకున్నామండి. కానీ ఇంకా మూవీ అవి చూడడం అయితే కంప్లీట్ కాలేదు. సరే పిల్లల్ని చదివిద్దాము అనుకున్నాను. ఈ పిల్లలేమో ఇంకా అసలు సెలవులు ఇచ్చేసారు కదా, అపార్ట్మెంట్లో పిల్లలు ఉంటారు కదండి ఇంకని. ఇంకా అసలు ఆ పిల్లలు షాను రా ఆడుకుందాము, షాను రా అని ఆడుకుందాం అంటే ఇంకా మా వారు ఆడుకునివి పిల్లల్ని శుభ్రంగా అంటే ఇంకా పిల్లలైతే కిందకి వెళ్ళిపోయి సైకిల్స్ అవి తొక్కుకుంటూ ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఏమన్నా మూవీ చూద్దాము అంటే మూవీ చూడడానికి ఇంట్రెస్ట్ రాలేదు. ఇంకా ఎడిటింగ్ చేసుకుందాము ఖాళీగా ఉన్నాను కదా అంటే ఎడిటింగ్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు. దేని మీద ఏమీ ఇంట్రెస్ట్ రాలేదండి. సో ఇంకా డిన్నర్ అయిపోయాక గిన్నెలు అవి తోమేశాను. కాసేపు అయితే మా వారితో కూర్చుని ఆ విషయాలు ఈ విషయాలు అలాగా మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా గిన్నెలు తోముతున్నప్పుడు కూడా ఇంకా ట్రైపాడ్ పెట్టుకోలేదు, మీరే వీడియో షూట్ చేయండి శ్రీవారు అంటే ఆయన అయితే వీడియో షూట్ చేస్తూ ఉన్నారు. మేము అదని ఇదని అలాగా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఇవి తోమడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా చెప్పాను కదండి పీరియడ్ టైం అనేసి, ఇంకా నాకు పీరియడ్ వచ్చిందనమాట. తర్వాత అయితే ఇంకా నేను భరించలేనంత నొప్పి టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యిందండి. నాకు టూ ఓ క్లాక్ వరకు కంటిన్యూస్ పెయిన్ అనమాట. అసలు ఆ పెయిన్తో నేను నిద్రలేకపోయాను. ఇంకా కంటిన్యూస్గా వస్తూనే ఉంది, పొత్తి కడుపులో పొడి చేస్తుంది అనమాట. ట్యాబ్లెట్స్ వేసుకుందాము అనుకున్నాను, అవేమో ట్యాబ్లెట్స్ ఎక్కడ పెట్టాను అన్నది నాకు అసలు ట్యాబ్లెట్సే కనిపించలేదు. ఇంకా అలాగ నైటు నేను పడుకున్నది చాలా తక్కువండి. అలాగ కంటిన్యూస్గా నొప్పి వస్తూనే ఉంది. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టేసి నేనైతే అలా కూర్చుని ఎప్పుడుకో పడుకున్నానో నాకే తెలియదు, అలా నిద్రపోయాను అనమాట.